కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారిమకుటం ప్రణమ్రేష్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే ॥
నీ భవనమునకు నీ భర్త అయిన పరమేశ్వరుడు వస్తున్న వార్త విని నీవు స్వాగతం పలకడానికి ఎదురు వెళ్తుండగా దారిలో నీకు సాష్టాంగ నమస్కారాలు చేస్తున్న బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతల కిరీటములలోని మణులు, రత్నాలు వరిపిడికి నీ పాదపద్మాలు గాయపడతాయేమోనని భయపడి జాగ్రత్త చెప్పుతున్న నీ పరిచారకుల మాటలు సర్వోత్కృష్టంగా ఉన్నవి. ఈ శ్లోకానికి అంతరార్థం ఏమిటంటే, జీవుడు ఈ లోకంలో ఉన్న విషయాల పట్ల ఆసక్తి వదిలి పరబ్రహ్మముతో ఐక్యం పొందాలన్న నిజమైన కోరికను వ్యక్తం చేసినప్పుడు జగన్మాత అయిన కుండలినీ శక్తి పరమానందంతో స్పందిస్తుంది. ఆ సమయంలో ఆమె శరణు కోరిన ఆత్మపై పూర్తి కరుణను ప్రసాదిస్తుంది. ఈ సందర్భంలో బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు లాంటి దేవతలు కేవలం జగన్మాత సృష్టిలో భాగాలుగా మాత్రమే సూచింపబడ్డారు. వారు భౌతిక కోరికలను తీరుస్తారు, కానీ పరమాత్మతో ఐక్యాన్ని ప్రసాదించలేరు. అమ్మవారు మాత్రమే సర్వ సృష్టికి మూలమైన పరబ్రహ్మ స్వరూపిణిగా చైతన్య రూపంలో సర్వవ్యాప్తంగా ఉంటుంది. ఇది కేవలం ఒక దృశ్యవర్ణన కాదు, ఆధ్యాత్మిక యాత్రలో జీవుని శుద్ధి, కోరిక, ప్రయత్నానికి స్పందించే పరాశక్తి అనుగ్రహాన్ని సూచించే గొప్ప రూపం.
స్వదేహోద్భూతాభిః ఘృణిభిరణిమాద్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వాం అహమితి సదా భావయతి యః । కిమాశ్చర్యం తస్య త్రినయనసమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజనవిధిమ్ ॥
అమ్మా, ఆది అంతము లేని నిత్య సత్యస్వరూపిణివగు జగన్మాత, నీ దేహము నుండి పుట్టిన కాంతి కిరణాలతో అణిమాద్యష్ట సిద్ధులతో అంతటా ఆవరించి ప్రకాశిస్తున్న నిన్ను నీవే నేను అనే సోహం భావముతో ఏ సాధకుడు ధ్యానిస్తున్నాడో మరియు సదాశివుని యొక్క అనంత ఐశ్వర్యమును తృణీకరిస్తున్నాడో అతనికి మహాప్రళయకాలమందు పుట్టే మహాప్రళయాగ్ని నీరాజనం పడుతుంది. ఈ శ్లోకం ఒక యోగి సాధనా ఫలితంగా పొందే శక్తులు, అతని ఆత్మజ్ఞాన స్థితి మరియు చివరికి ఆయనకు కలిగే భగవత్ ఐక్యానందము గురించి వివరిస్తుంది. ఈ వాక్యంలో యోగి అంటే సాధనలో ఉన్న ఆత్మాన్వేషణాకారి. ఇతను దేవిని తన నిజమైన స్వరూపంగా భావిస్తాడు. అంటే దేవి తనకు బయట కాదని, తన హృదయములో, తన జ్ఞానములో, తన చైతన్యంలోనే ఉందని గ్రహిస్తాడు. ఈ జ్ఞానముతో కూడిన ధ్యానం అతనికి భయాన్ని జయించే స్థితిని ఇస్తుంది. ప్రళయకాలంలో ప్రకృతిలోని సమస్త తత్వాలు తమ మూలములోకి విలీనమవుతాయి. సాధారణంగా ప్రాణులకు అది భయంకరమైన కాలము. కానీ తనను దేవితో సమరూపముగా చూసే యోగికి ఆ కాలములోనూ నాశనం లేదు. ఎందుకంటే అతను తన శరీరముతో కాకుండా తన చైతన్య స్వరూపముతో ఏకత్వం పొందినవాడు. అందుకే ప్రళయకాలాగ్ని కూడా అతనికి హాని చెయ్యదు. అతనికి హారతి అర్పించే పవిత్రంగా మారుతుంది. ఇది ఒక గొప్ప ఉపమానం. అతని అంతరాత్మ వెలుగుతో ప్రకాశిస్తున్నందున అగ్ని కూడా ఆ వెలుగుకు నమస్కరిస్తుందన్న సంకేతం. అణిమాది సిద్ధుల గురించి తెలుసుకుందాం. అణిమ అంటే తన శరీరాన్ని ఎంతో సూక్ష్మముగా మార్చగల శక్తి. లగిమ అంటే తన శరీరాన్ని తేలికగా మార్చి ఎగురగల శక్తి. మహిమ, గరిమ వంటి ఇతర అష్టసిద్ధులు కూడా యోగి సాధనలో పొందగలిగే మహత్తర సామర్థ్యాలు. ఇవి అన్నీ యోగశాస్త్రంలో అష్టమహాసిద్ధులు అనగా 8 గొప్ప యోగ శక్తులుగా చెప్పబడ్డాయి. కానీ నిజమైన యోగికి ఇవన్నీ తాత్కాలికమైనవి, అపూర్ణమైనవి. అతడు తనలో వెలుగుతున్న శుద్ధ జ్ఞానాన్ని దేవిగా భావించినవాడు కాబట్టి ఈ శక్తులపై మోహం పడడు.
మూడు లోకాల సంపదలు కూడా గడ్డి లాంటివే అన్న మాటకు అర్థం, భౌతికంగా చూసినప్పుడు మూడు లోకాల్లోని ధన, వైభవం, పదవులు, పరాక్రమం అన్నీ మానవులకు పెద్దగా కనిపించవచ్చు. కానీ యోగి ఈ భౌతిక విజయం, శక్తి అన్నింటినీ తాత్కాలికంగా చూస్తాడు. దేవితో ఐక్యం పొందిన తర్వాత అతనికి ఈ లోకములోని ఏ ఒక్క వస్తువుకి ప్రాముఖ్యత ఉండదు. అవన్నీ ఎండిపోయిన గడ్డి లాంటివే. అంటే ఎంత ఉన్నా ఉపయోగం లేదు అన్నమాట. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, యోగి సాధన ద్వారా శక్తులు పొందినా వాటిని తన లక్ష్యంగా కాకుండా అమ్మవారిలో ఐక్యానందాన్ని అసలైన ధ్యేయంగా ఎంచుకుంటాడు.
చతుష్షష్ట్యా తంత్రైః సకలమభిసంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధిప్రసవపరతంత్రైః పశుపతిః। పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదమ్।
తల్లి, నీ పతి అయిన ఆ పశుపతి 64 విధములైన తంత్రములు భూలోకములో ఉన్నవారికి ఇచ్చాడు. అవి సకల సిద్ధి ప్రదాయకములు, అధిక ఫలదాయకములు. వాటి మోహములో పడి అన్నింటికన్నా ముఖ్యమైన మోక్షమును భూలోకవాసులు మరిచారు. అది గమనించి నీవు ధర్మార్థ కామ మోక్షములు అనే పురుషార్థములు ప్రసాదించుటకై నీ తంత్రము అనగా శ్రీ విద్యాతంత్రమును ఆ పశుపతి ద్వారా మాకు ఇప్పించావు. 64 తంత్రాలు వాటి వివరణ. ఈ తంత్రాలు 64 అని చెప్పడంలో ఒక ముఖ్య సంకేతం. ఈ 64 తంత్రాలలో ఒక్కొక్కటి ఒక ప్రత్యేక శక్తిని ప్రసాదించగల శక్తితో కూడి ఉంటుంది. ఇవి ఆధ్యాత్మిక శక్తులే గాని ఏవో సామాన్య మాంత్రిక విద్యలు కావు. ఈ తంత్రాలన్నీ నిశ్చల స్థితిలో ఉన్న శివుని నుండి వెలువడినవి. అంటే ఆత్మశాంతి స్థితి నుంచే వెలిసిన ఆధ్యాత్మిక మార్గాలు. ప్రతి తంత్రం తన ప్రత్యేక పద్ధతిలో సాధన చేస్తే ఒక ప్రత్యేక సిద్ధి, ఒక ప్రత్యేక జ్ఞానం ప్రసాదిస్తుంది. శ్రీ విద్య భూలోకంలోకి తెచ్చిన అత్యున్నత తంత్రం. శ్రీ విద్య అంటే శ్రీ సూత్రాల సారాంశం మాత్రమే కాదు, అది దేవిని లలితా త్రిపుర సుందరిగా, చైతన్య స్వరూపిణిగా, మూల కారణంగా పూజించే తంత్ర మార్గం. శ్రీ విద్య ఒక పూజగా కాకుండా ఒక ఆత్మసాక్షాత్కార మార్గంగా భావిస్తారు. శ్రీ విద్యా పద్ధతిలో పూజ అనేది మాయా ఆవరణాన్ని తొలగిస్తుంది, జ్ఞానానికి దారితీసే అంతర్ముఖ ప్రయాణం. అంటే ఒక సాధకుడు ఈ పూజను నిర్వహిస్తూ తన అంతర్ముఖాన్ని పరిశీలిస్తాడు. ఈ క్రమంలో అతనికి అజ్ఞానపు తెరలు, లోక సంబంధ ఆనందాలు, అపవిత్రమైన వాసనల వల్ల ఏర్పడిన మోహం, అహంకారం, కామం, క్రోధం వంటి దోషాలు నశించడం మొదలవుతుంది. పూజా ప్రక్రియలో ప్రతి స్థాయికి ఒక అంతరార్థం ఉంటుంది. శ్రీచక్ర పూజ అంటే మనస్సులోని 9 స్థాయిల ఆవరణలలో దేవతల శక్తి. ఇవి మనస్సు శుద్ధి, ఇంద్రియ నియంత్రణ, భగవత్ చింతనల లక్షణాలను సూచిస్తాయి. పూజను లోతుగా చేస్తూ పోతే శక్తుల రూపంలో అనేక సిద్ధులు సహజంగా లభించవచ్చు. కానీ నిజమైన శ్రీ విద్యా సాధకుడు ఈ సిద్ధులను క్షణిక విజయాలుగా పరిగణిస్తాడు. అవి దారిలో వచ్చే సహజ ఫలితాలే తప్ప తాను కోరిన గమ్యం కాదు. అతని అసలైన లక్ష్యం తానెవరనే సత్యం గ్రహించడం, అంటే ఆత్మతో ఐక్యత లేదా దేవి శక్తితో పరమ ఐక్యం చెందడం.